గాది కింద పందికొక్కులా బలిసిన నీకు సొమ్ము గురించే తప్ప అమ్మ గురించి తెలియదనుకుంటాను. అందుకే పది మందికి ఈ పేటలో సాయం చేసి దేవత లాంటి మా అమ్మను మెడబట్టుకుని తోసి లుచ్చావనిపించుకున్నావు. ఒరేయ్, చేతులెత్తి దండం పెట్టవలసిన మనిషి మీద చెయ్యి చేసుకున్న వాణ్ణి ఏం చేసినా తప్పు లేదురా. కానీ పేదల కడుపులు కొట్టి బొజ్జ పెంచిన పెద్ద మనిషివి కదా నువ్వు. కనుక నీకు ఒకటి రెండు గుణపాఠాలు నేర్పి పేదలు తిరగబడితే ఏం జరుగుతుందో వివరంగా చెప్తాను.
<laughs> నువ్వు నాకు చెప్పడం మాట అలా ఉంచు, మా వాళ్ళు నీకు కొన్ని పాఠాలు నేర్పుతారు, అవి నేర్చుకో.
వాళ్లను కాస్త ఆగమని ముందు నేను చెప్పేది విను. నాకు తెలిసినవి రెండే రెండు పద్ధతులు, ఒకటి హింస, మరొకటి అహింస. మొదట అహింస పద్ధతిలో మాట్లాడుకుందాం. అది కుదరకపోతే అప్పుడు హింసలోకి దిగుదాం. అది మొదలెట్టాననుకో ఇక నీలాంటి వాళ్ళు నా ముందర ఆగరు. పీకానంటే ఏది పీకందే?
లేదా
పీకానంటే దెబ్బ, పైన కింద అబ్బా. మర్యాదగా వాళ్ళకి రావాల్సిన సరుకులు ఇచ్చి పంపించు. పదండి పదండి.
దించు క్యారేజీలు దించు.
దించుతలే ఉండు.
చిలక, నిన్ను నమ్ముకున్న గుంటలో పడి మునిగిపోతున్నాను. నీతో నాకు రుణం తీరిపోయిందా?
నన్ను నమ్ముకొని నీళ్ళలో పడి మునిగిపోతున్నావా?
ఏయ్, ఏమిటా గొడవ? సముద్రంలో పడి మునుగుతున్నట్టు. రండి.
What a beautiful scene. Nile నదిలో నీటి కొంగల్లా ఎంత అందంగా కొట్టుకుంటున్నారు.
ఏమిటి నీటి కొంగల?
నో నో నో, నీటి బాతులు, డక్స్ డక్స్.
డక్స్. అటొకసారి చూడు.
చూసా తడిసిన అందాలు. హెల్ప్, నన్ను కాపాడు, నా డ్రెస్ పాడైపోతుంది. Help, help me.
ముందు ఆటో దెబ్బతిన్నందుకు, క్యారేజీలో అన్నం పాడైపోయినందుకు డబ్బులు చెల్లించు.
ఏ మిస్టర్,
ఎస్.
దమ్ములుంటే ఆ డబ్బులు నా దగ్గర వసూలు చేసుకో. డ్రైవ్ చేసింది నేను, డాష్ ఇచ్చింది నా కారు.
లేదు లేదు, మా రేఖ కాలు బ్రేక్ మీద నుంచి పొరపాటున స్లిప్ అయింది, క్షమించండి.
లత, అడ్డమైన వాళ్ళకి క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు. కావాలనే నేను డాష్ ఇచ్చాను. ఏం చేస్తారో చేసుకోమను.
గోరోజనం గురిగింజంతే అనుకున్నాను, కాదు గుమ్మడికాయ అంత పెరిగింది. చూడు పాప, నా విషయం నీకు పూర్తిగా తెలీదు. పీకానంటే దెబ్బ, పైన కింద అబ్బా.
ప్లీజ్ ఆగండి, అనవసరంగా గొడవ పడి ప్రయోజనం ఏముంది? మీకు జరిగిన నష్టానికి డబ్బు నేనిప్పిస్తాను.
నో లత, ఫాల్ట్ వాళ్ళది. కాలేజ్ ప్లే గ్రౌండ్ లో ఆట ఆపడం వాళ్ళ తప్పు. ఆడటం చేత కాకపోయినా కోర్టులోకి రావడం వాళ్ళ ఫూలిష్నెస్.
ఏమిటి ఆట చేత కాకుండా కోర్టులోకి వచ్చావా? ఆడి చూపించమంటావా? మాకు ఏ ఆటొచ్చో ఎలా ఆడిస్తామో తెలుస్తుంది.
All right, basket ball match కి నేను రెడీ.
Here is thousand rupees. గెలిస్తే ఈ డబ్బు మీరు తీసుకోవచ్చు, ఓడిపోతే తప్పు మీదేనని మా కాళ్ల మీద పడాలి. ఓకే?
ఓడిపోతే మాకేమీ డబ్బు ఇవ్వక్కర్లేదు, కానీ నూటొక్కసారి నీళ్లల్లో మునగాలి.
నూటొక్కసారి రాదు, వెయ్యిన్నొక్కసారి.
అగ్రేట్.
జల్సమే జమాల్.
కమాన్.
నువ్వు రాగురు రా.
వాడు స్టేట్ ఛాంపియన్ అయితేనే, వరల్డ్ ఛాంపియన్ అయితేనే మన ముందు ఓడిపోయి తీరతాడు.
పాపం, ఏది ఏవైనా వాళ్ళకి చాలా నష్టం కలిగింది రేఖ.
నష్టం వాడికి కాదు, నాకు జరిగింది. నా డ్రెస్ అంతా పాడు చేశాడు. వాడి మీద పగ తీర్చుకోవాలి. ఇవిగో బూట్లు.
బూట్లా?
ఇవి మామూలు బూట్లు కాదు, జంపింగ్ షూస్. అంటే కుప్పిగంతుల జోళ్ళన్నమాట. ఇవి నువ్వు వేసుకుంటే బంతిలా ఎగురుతుంటావు. చూడు. I I I.
Very good. దీంతో వాళ్ళ ఆట కడుతుంది.
జల్సమే జమాల్. అది
Come on state champion, ఆడు. ఈ దెబ్బతో నీ బోడి ఛాంపియన్షిప్ ఊడి తీరుతుంది.
పద చూసుకుందాం.
అబ్బా! Come on state champion, shame shame.
ఇదేమిటి ఆంజనేయుడు కూతురులాగా అంత ఎగురుతుంది?
ఈవిడ గోర కడుపులో ఉన్నప్పుడు వీళ్ళ అమ్మగారు స్ప్రింగులు మింగుంటది, అందుకే ఈవిడిప్పుడు కోతిలా కుప్పుగంతలు వేస్తుంది.
అదేం కాదు సన్నాసి, ఆ బూటుల్లో ఏదో మిషన్ ఉంటుంది, అది తీసి ఆడమని చెప్పండి.
అదే
ఆ బూట్లు తీసి పారేసే వరకు ఆట ఆడటానికి వీల్లేదు.
What state champion, shivering వస్తుందా? ఆ బూట్లు వెయ్యాలి, ఈ బూట్లు తీయాలి అనే రూల్స్ ఏమీ లేవు ఈ ఆటల్లో. ఆడవాళ్ల చేతుల్లో ఓడిపోతావురా బ్లాడీ ఇండియన్.
ఇదిగో ఇంగ్లీష్లో పిచ్చి కోతలు కుయ్యకు. మోసం చేసి గెలుద్దాం అనుకున్నారా? పీకానంటే దెబ్బ, పైన కింద అబ్బ.
మోసమని గింజుకునే బదులు మీరు చేయండి ఆ మోసం ఏమిటో. ఏదేమైనా గెలవటం ముఖ్యం.
విజయ్, ఆ పిల్లని కింద పడేసో మీద పడేసో ముందు ఆ బూట్లు లాక్కో, అందులో స్ప్రింగులు ఉన్నాయి. జల్సమే జమాల్.
మీరు
మీరు జమీందారు గారు అమ్మాయా?
లత, ఏమిటి లత ఇక్కడే నుంచున్నావు?
నమస్తే, మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి జీప్ తీసుకొచ్చాను.
ఓ, పీకానంటే దెబ్బ, పైన కింద అబ్బాగారా?
కొత్త డ్రైవర్ నువ్వేనన్నమాట. సామాన్లు తీసుకునిరా.
ఓయ్, ఏమిటా చూపు? తీసుకురావోయ్ ఆఫ్రికన్ బ్యాగ్ ని, జపాన్ సూట్ కేసుని. My dear Indian driver, పీకానంటే
దెబ్బ పైన కింద అబ్బా.
కరెక్ట్, ఇది కరెక్ట్.
ఇప్పటికైనా తమరు స్టీరింగ్ వదిలి తప్పుకుంటే మంచిది, లేకపోతే మీ ఇష్టం.
కమాన్ జాకీ, వెనకాల కూర్చుందా.
జాకీయా? తమరేమైనా గుర్రం తోలుతుంటారా బాబు?
Shut up. Hi dad.
పాప
Daddy, daddy.
వచ్చితివా తల్లి, వచ్చితివా. ఎలా ఉంటివి?
ఫైన్ డాడీ, బ్రహ్మాండంగా ఉన్నాను.
ప్రయాణము సుఖముగా జరిగినదా?
దారిలో కాస్త దుఃఖముగా జరిగినది అంకుల్.
ఏమిరా నీ అమంగళ రూపము ధూళి దూసరితమైనది జీపులో నుంచి జారి పెడితివా ఏమి?
కాదు డాడీ, మన జీపు కాస్త కంట్రోల్ తప్పి లోయలో పడబోయింది. పెద్దగా దెబ్బలు ఎవరికి తగలేదనుకో.
నాకు మాత్రం కాస్త బొంగరపు కీలుకి, బంతిగిన్నె కీలుకి.
ఆపరా నీ కీలుగోల. ఆ విజయ్, జీపులో ఉన్న మా పాపను కనుపాప వలె చూసుకొనక చక్రమును వక్రముగా తిప్పితివట. నీ ఉద్యోగానికి కామా పెట్టమందవా లేక జీవితానికి ఫుల్ స్టాప్ పెట్టనా?
మీరు పొరపాటు పడుతున్నారు సార్. ఏ పనిలోనూ తొందరపాటు నాకు అలవాట్లేదు. జీపు తోలింది నేను కాదు, మీ పాప రేఖాదేవి గారు.
రేఖ? ఏమి పాప, ఈ నాగరాజవర్మ కుమార్తెవి జీపును కంట్రోల్ చేయలేకపోవుటయా?
కాదు డాడీ, అది కొంచెం.
పద.
ఏమిటి నాయరు, ఏం చేస్తున్నావు?
రండ రండ.
టీ ఎవరికి?
ఇది నంబ జాకీ బాబు ఉండడే, ఇది వాండికి. ఇది నంబ విజయబాబు ఉండడే.
ఆహా సర్లే. మన అవుట్ హౌస్ లో జానకమ్మ గారు లేరు? జానకమ్మయ్యా, వెళ్ళి ఆవిడ నిన్ను రమ్మన్నానని చెప్పు.
ఉండారు ఉండారు. సరే అట్లాగే చెప్తును.
పీకానంటే దెబ్బ, పైన కింద అబ్బా.
నేను స్టేట్స్ లో ఉన్నప్పుడు బ్రేక్ఫాస్ట్ స్టార్ హోటల్లో తిని లంచ్ గా లాస్ ఏంజల్స్ చేరుకునేవాడిని. డిన్నర్ డెట్రాయిట్ లో ముగించేవాడిని. అదో తీయని అనుభూతి. అమ్మా, అబ్బో, జీవో, ఆపంటే కడుపులో ఏదో గందరగోళం.
ఏంటి, ఏమైంది?
అలాగే ఆపు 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 ఆపంటే.
ఏమిటి, ఏమైంది?
అమ్మో, ఎక్కడ నా డబ్బా? ఇక్కడుంది, ఇక్కడుంది నా డబ్బా. ఇక్కడ మాత్రం నువ్వు పట్టుకో. ఇప్పుడు వస్తా, వస్తాను. ఎక్కడ పొదలు? ఇక్కడ, ఇక్కడ కాదు, <laughs> ఇక్కడ ఉన్నాయి పొదలు. ఇక్కడే ముగించేస్తా. మీరున్నారు కదా, ఉండండి, ఇప్పుడు వస్తాను, వెయిట్ చేయండి.
ఏమైంది అతనికి?
స్టేట్స్ లో చేసిన ప్రోగ్రామ్స్ చాలక మిగిలిన ప్రోగ్రామ్స్ ఇండియాలో ఏర్పాటు చేసుకున్నాడు పాపం.
గొప్పే.
విజయ్, నీకేం అప్సెట్ కాలేదా?
అయితే మీకు చూడాలని సరదాగా ఉందా?
నానా, ఊరికే అడిగాను.
అమ్మాయా, సారీ ఫ్రెండ్స్, కాస్త ఎక్కువ టైం తీసుకున్నట్టున్నాను. బయలుదేరేటప్పుడు టీ తాగాను కదా, అప్పటి నుంచి ఏదో అవుతుంది. అది ఇది అని ఇప్పుడు తెలిసింది. వెధవ, గేదె వాళ్ళ బదులు గాడిద వాళ్ళతో చేసినట్టున్నాడు tea. Cook's mistake, not mine. I'm always right.
దా దా ఎక్కమ్మా, బయలుదేరదాం.
బయలుదేరాలి కదూ, మళ్ళీ వెళ్ళాలనుకున్నారు. వెధవటి తాగకూడదు ఎప్పుడు. పదండి పోదాం. స్లో స్లోగా వెళ్ళాలి, ఫాస్ట్ వద్దు. ఏమిటో అసలు ఇండియన్ ఫుడ్ తినాలనే వచ్చాను ఇండియాకి, కానీ టీతోనే మొదలైంది దుర్దశ. కానీ ఈ చికెన్ ఫ్రై, మటన్ ఫ్రై, రొయ్యలు వేపుడు ఉన్నాయే, నాకు చాలా ఇష్టం. అవి తింటూ ఉంటే అదో అనుభూతి. అమ్మో అబ్బో జీబాబో అమ్మంటుంటే అబ్బో అబ్బో, మళ్ళీ కడుపులో గందరగోళం. ఇప్పుడే వస్తా, ఈసారి తొందరగా వస్తానుగా.
మళ్ళీ ఎంతసేపు? ఇదిగో పేపర్ చదువుతూ కూర్చో.
వద్దు, సీనరీస్ చూస్తూ కూర్చుంటాను. ఇక్కడ కుదరక్కడ. అమ్మో ఇక్కడ మనుషులు ఉన్నారు, ఈ సైడ్ అయితే బాగుంటుంది.
ఏమైంది రేఖ అతనికి?
మరేం లేదు, రాంగ్ నంబర్ డైల్ అయింది అంతే కదండి రేఖాదేవి గారు.
అంతే, లేకపోతే ఇలా ఎందుకు జరుగుతుంది? వేరే విధంగా జరిగేది. నువ్వేటే
సామాను సామాను
తీసుకురండి.
ఏమిటి నువ్వు వెళ్లకుండా ఒంటరిగా కూర్చున్నావు?
ఒంటరిగా ఎక్కడున్నాను, జంటగా నువ్వున్నావుగా.
ఆ నాలాంటి వాళ్ళతో కలిసి ఉంటే చాలా తంటాలుంటాయమ్మా. ఏమిటి అలా చూస్తున్నావు?
ఏ మందు పెట్టావు బాబు, రాత్రంతా నిద్ర లేకుండా చేశావు.
నేనా? నేనేం చేశాను?
కళ్ళు మూసుకుంటే కలలోకొచ్చావు, కళ్ళు తెరిస్తే ఎదురుగా నించున్నావు, పడుకుంటే పక్కనే ఉన్నావు, లేచి కూర్చుంటే ఒళ్ళో కూర్చున్నావు, స్నానం చేస్తుంటే.
బాత్రూంలోకి వచ్చానా? ఇది మరీ అన్యాయం. నా రూమ్లో నా మా నాన్న మంచి బాలులా లుంగీ కట్టుకుని కూర్చుంటే నువ్వు వచ్చి.
ప్లీజ్ నేనొచ్చి ఏం చేశానో చెప్పొద్దు.
చెంబుగాడు వస్తున్నాడు. చెంబు దా దామ్మా.
ఏమిటి నాకు శిక్ష? కనీసం సరైన ఫుడ్ కూడా తినలేకుండా పోతున్నానే. ఇదే ఇంట్లో ఉంటే శుభ్రంగా దొడ్లోకి వెళ్ళి, చాలా అసహ్యంగా ఉంది. టాయిలెట్కి ఉండేవాడు శుభ్రంగా.
లత, నువ్వు నీ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళు.
విజయ్, ఇలా మాటి మాటికి కడుపులో సిగ్నల్ రావడం, నేను అసహ్యమైన పెట్రోల్ డబ్బా పట్టుకుని తుప్పల చోటికి పొదల చోటికి పరిగెత్తడం నాకు చాలా అసహ్యంగా ఉంది. ప్లీజ్ నన్ను ఇంటికి తీసుకెళ్ళు.
చిచిచి, నిన్ను కాదు కుక్కని.
కుక్క
క్యారేజీల్లో అంత ఫుడ్ పెట్టుకుని ఇంటికి వెళ్తానంటావేంటయా?
ఆ తిండి విషయం మాత్రం మాట్లాడుకు, మళ్ళీ నేను ఆ తుప్పల చోటు పరిగెత్తాలి. విజయ్, నన్ను ఇంటికి తీసుకెళ్ళు. విజయ్, ముట్టుకోను.
ముట్టుకోవద్దు. వానపావుల్లా మెలికలు తిరిగే నిన్ను నేను ఇంటికి తీసుకెళ్ళాను అనుకో, రేఖాదేవి గారు నన్ను ఉద్యోగం నుంచి పీకేస్తారు.
అయితే నేనేం చేయాలి? నిమిషానికి ఒకసారి చెరువుల దగ్గరికి కాలువల దగ్గరికి పరిగెత్తుతూ ఉండాలా? విజయ్, కనీసం మందో మాకో చెప్పు.
ముట్టుకోవద్దాయా?
కోను.
నా దగ్గర మందు మాత్రం లేదు కానీ ఏకదాటిగా ఆగని పద్ధతిలో పిస్టన్స్ కొడుతూ ఉంటే ఆపడానికి ఒక చిన్న చిట్కా ఉంది.
చిట్కా ఉందా? చెప్పు మరి, చెప్పు.
ముట్టుకోవద్దు చెప్తా పద.
కోను, ముట్టుకో, ముట్టుకోను పదా.
వస్తున్నావుగా?
ఆగు, గేదె పైలా వంగు.
వంగుంటే హఠాత్తుగా ఏదైనా.
ఏమీ అవదు, వంగో. బాగా వంగోలే, వంగో. ఆ ఇప్పుడు నీకు ఇష్టమైన వాళ్ళు తలుచుకో.
చచ్చిపోయిన మా అమ్మమ్మ,
చచ్చిపోయిన వాళ్ళేంటి, బ్రతుకున్న వాళ్ళు తలుచుకో.
బతికున్నది మా నాన్నొక్కడే.
పేరేమిటి?
దామోదరం.
ఎక్కడుంటాడు?
బెంగళూరు.
అడ్రస్ గట్టిగా తలుచుకో.
Mahatma Gandhi road, house number four nought two.
మళ్ళీ తలుచుకో.
Mahatma Gandhi road, house number four nought two.
ఇప్పుడు సరిపోద్ది.